ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం యొక్క Dhinafalalu ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరమైతే మీకు కనిపిస్తుంది. అయితే ఆదివారం నవంబర్ పదిహేడవ తేదీ దినఫలాల్లో ఎటువంటి ప్రమాదం వీరి ముందుకు రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదం నుండి ఈ కుంభరాశి వ్యక్తులు బయటపడగలుగుతారు, అలాగే మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉంటాయి, అలాగే కుంభరాశి వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Kumbarashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే చాలా మంచి వ్యక్తులు, బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ లైఫ్ లాంగ్ వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. తిరిగి వారికి సహాయం చేయటం కోసం అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం యొక్క Dhinafalalu ఈ కుంభరాశి వారికి కనుక చూస్తే ఒక ప్రమాదం ముంచుకొస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా నిర్మానుష్య ప్రదేశాలకు రాత్రి సమయంలో మీరు అస్సలు వెళ్ళకండి. ఇది మీకు ప్రమాదకరమైనటువంటి సూచనలను తెలియజేస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ కుంభరాశి వ్యక్తులు దూర ప్రయాణాలు చేస్తున్నవారు, డ్రైవింగ్ చేస్తున్నవారు, డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు కావచ్చు, మీరు ఓన్గా వెహికల్ డ్రైవ్ చేస్తూ వెళ్తున్నవారు కావచ్చు, ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిర్మానుష్య ప్రదేశాల్లో మీరు వెళ్తున్నప్పుడు రాత్రి సమయాల్లో అపరిచిత వ్యక్తులు ఎవరైనా లిఫ్ట్ అడిగితే కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి ప్రమాదాలు వచ్చే పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు ఉన్నాయి. లాభాలు అధికంగా ఉండవు, అలాగని నష్టాలు ఉండవు. సాధారణంగా సాగిపోతుంది వారి యొక్క వ్యాపార జీవితం అనేది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లైతే వారు ఎదుర్కోబోతున్నారు. మీ ఉద్యోగ జీవితంలో మీరు ఒక పని విషయంలో పొరపాటు చేయటం కారణంగా పై అధికారుల నుండి మీకు కొన్ని మాటలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పొరపాట్లు లేకుండా జాగ్రత్త పడటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా వదిలేసినటువంటి ఒక పనిని ఈ రోజు పూర్తి చేయగలుగుతారు. అంటే ఆ పనిని పూర్తి చేయటంలో మీకు కొన్ని ఆటంకాలు ఎదురై ఇన్ని రోజులు ఆ పనిని పూర్తి చేయలేకపోయారు.
ఇప్పుడు ఆ పని పూర్తి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు చాలా కాలంగా ఒక సమస్యకి పరిష్కారం దొరకక మీరు నిరాశలో ఉన్నారు. ఆ సమస్యకి పరిష్కారం కనుక్కోవటంలో ఈ రోజు మీరు సక్సెస్ అయితే పొందుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్ కోసం మీ యొక్క కార్యాలయంలో చర్చ నడుస్తుంది. మీకు ప్రమోషన్ పొందుకునే అర్హత ఉంది. అటువంటి వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల, కొన్ని మిశ్రమ ఫలితాలు మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కానీ ముఖ్యంగా కొన్ని అంశాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయాలు ఏమిటో తెలుసుకున్నారు. అలాగే కుంభరాశి వ్యక్తులు శని భగవానుణ్ణి ఖచ్చితంగా ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. అలాగే లక్ష్మీదేవి ఆరాధన శుభకరమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.